హాయ్, హలో, అస్సలం అలైకుం. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మస్తు ఉన్నారా? Welcome to the Asha world love. నేను ఏం చేస్తున్నాను చూస్తున్నా, పులిహోర అన్నం చేసుకుందామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఇక చిన్నగా ఉన్నప్పుడైతే ఇక మేము వినాయకుడిని పెట్టిన దగ్గర పోయి తినేటోళ్ళం పులిహోర అన్నము. అక్కడ మస్తు అనిపించేది. ఇక ఊర్లోకి వచ్చిన తర్వాత అంతే ఎవరు పరిచయం లేకుండేసరికి సప్పుడే కూకున్నాము. ఇక దాని తర్వాత ఇక మా డాడీ వచ్చి ఇక మాతో నుండి అన్నీ చేసినప్పటికీ అందరు ఇక మస్తు దోస్తులు అయిపోయాళ్ళు. ఇక ఇంటికి వచ్చి పులిహోర ప్యాకెట్ ఇచ్చిపోయేటోళ్ళు ఫ్రెండ్స్ వినాయకుడు అప్పుడు. ఇక మేము చిన్నగా ఉన్నప్పుడు మహారాష్ట్రలో ఉండేది అన్నమాట. అక్కడ మా ఇంట ఓనరు మస్తు చేసేది పులిహోర అన్నము, లాప్సీ అంటాం మేము అక్కడ స్వీట్ కూడా. ఇక అది మంచిగా తినేటోళ్ళము. ఎట్లా అంటే ఇక చిన్నగా తిన్న తర్వాత మళ్ళీ పోయి లైన్లో నిలబడి తినేటోళ్ళం అన్నమాట, చేజాపేటోళ్ళము. ఇక అప్పుడు మంచిగా అనిపించేది అక్కడనైతే. ఇక మళ్ళీ ఇక అట్లా తినాలనిపించింది నాకు. అందుకే నాకు వచ్చిన స్టైల్లో పులిహోర అన్నం అనేది చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎట్లా చేస్తున్నా చూస్తున్నారు కదా మీరు కూడా, అట్లనే చేస్తారో కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టయితే చేస్తున్నా. ఇక అక్కడనైతే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసిన మీకు. హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసిన ఫ్రెండ్స్. అప్పుడు ఈ వినాయకుని దగ్గరకు ఊక పోయేదాన్ని నేనైతే. వినాయక చవితి వచ్చినప్పుడల్లా అమ్మపై దగ్గర కూడా బాగా తినేటోళ్ళం, బాగా తినేటోళ్ళం. ఇక పులిహోర తిన్నప్పుడల్లా మా ఇంటి ఓనర్ ఆమె గుర్తుకొచ్చేది. అప్పుడు మేము దానమ్మ అంటే పిలిచేటోళ్ళము, ఇంటి ఓనర్ వాళ్ళని పిలిచేటోళ్ళం ఫ్రెండ్స్. ఎక్కడ అంటే మహారాష్ట్రలో పిలుస్తారు అట్లా ఇంటి ఓనర్ వాళ్ళని ధనమ్మ అని. ఆమె అయితే మస్తు మంచి వంటలు చేసి పెట్టేది ఫ్రెండ్స్ అందరికీ. ఆమె పులిహోర కానీ లాప్సి కానీ. ఇక నేను కూడా ఇంట్లో ట్రై చేసిన, గుర్తుకొచ్చిందని ఇక ట్రై చేసి ఇక మా బిడ్డకైతే తినబెట్టిన ఫ్రెండ్స్. సూపర్ ఉంది మమ్మీ అనుకుంటూ తింటుంది, కింద పడకుండా తింటుంది చూసి. కూడా ఇట్లా చేస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.